హలో అండి, welcome to Saritha natural vibe. ఈరోజు దివాళీ స్పెషల్లో భాగంగా స్వీట్ రెసిపీ బూందీ మిఠాయి.
ఈ బూందీ మిఠాయి చాలా రుచిగా, క్రంచీగా, గుల్లగా ఉంటుంది. Deepavali special sweet recipe boondi mithaai. ఒక్కసారి ఈ మిఠాయి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలి అని అనుకుంటారు కూడా, అంత బాగుంటుంది. శనగపిండితో చేసే బూందీ లడ్డు చాలా రోజుల వరకు ఉండదు, 4-5 రోజులు మించి ఉన్న బూజు వస్తుంది. ఈ బూందీ మిఠాయి అయితే చాలా రోజుల వరకు స్టాక్ ఉంటుంది. బెల్లంతో చేస్తాం కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు, కొద్ది కొద్దిగానైనా సరే తినొచ్చు. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బూందీ మిఠాయిల్ని ఎక్కువగా జాతరలో చూస్తూ ఉంటాము. మరి ఆ బూందీ మిఠాయి మనం ఇంట్లో చేసినంత ఫ్రెష్గా ఉండదు కదా. ముందుగా నేనైతే శనగపప్పు తీసుకొని పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకున్నాను. ఏదైనా ఒక లోటా కానీ ఒక గిన్నె కానీ ఇలా కొలతలతో తీసుకోవడం మంచిది. నేనైతే లోటాతో తీసుకొని 3 లోటాలు అయితే తీసుకున్నాను. జల్లెడ పట్టుకోవాలి ముందుగా. శనగపిండి తొందరగా జల్లెడ పడదు కాబట్టి నేను దీనికి అదే లోటా పోసుకుంటూ జల్లెడ పట్టుకుంటున్నాను. 3 లోటాలు శనగపిండికి ఒక అర లోటా వరిపిండి తీసుకోవాలి. ఈ బూందీ అనేది అచ్చం శనగపిండితో చేస్తే అంతగా బాగోదు. ఇలా 3 లోటాలకి ఒక అర లోట వరిపిండి పోసుకోవడం వల్ల గుల్లగా క్రిస్పీగా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. వంట సోడా యాడ్ చేసుకున్న గుల్లగా వస్తుంది బూందీ. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 2 భాగాలుగా డివైడ్ చేసుకొని నేను ఒక భాగం పిండి ముందే కలిపి పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఒకేసారి కలిపినా కూడా మనకి జోరు కావచ్చు, మళ్ళీ పిండి ఉండకపోవచ్చు కలుపుకోవడానికి. అందుకే సగం సగం కలుపుకుంటే బెటరు. మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకోవాలి. హీట్ ఎక్కిన ఆయిల్లో బూందీ దూసుకోవడమే. బూందీ గంట ఉంటుంది కదా, ఈ మనం చేత్తోని రబ్ చేయడం వల్ల చెయ్యి సెగ అంటే అవకాశం ఉంటుంది. అందుకోసం ఇలా గంటతోని బూందీ దూసుకుంటే చాలా సేఫ్టీగా ఉంటుంది.
బూందీ దూసుకోవడం అయిపోయిన తర్వాత కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే సగం కాలి సగం పచ్చి పచ్చిగా ఉండకుండా ఈ విధంగా నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి బూందీ. మన బూందీ లడ్డూలా కాకుండా ఇది కొంచెం ముదురుగానే కాల్చుకోవాలన్నమాట ఈ కలర్ వచ్చే వరకు. ఇక మిగిలిన పిండి కూడా అదే విధంగా చేసుకొని కంప్లీట్ చేసుకోవడమే.
మంచిగా కలుపుకొని ముగ్గు పెట్టుకోవాలా. వల్ల లేదు పొయ్యి చాలే.
బూందీ అంతా ఒకే టైప్లో గుండ్రంగా రావాలంటే, అంటే తోకలు తోకలు కానీ అట్లా రాకుండా రావాలంటే గంటని ఎప్పటికప్పుడు అడుగు భాగం తుడుచుకుంటూ దూసుకుంటూ చాలా నీట్గా వస్తుందన్నమాట. అంటే అంతా ఒకే టైప్లో మంట కూడా చక్కగా మండేటట్టు చూసుకోవాలి. కారా కోసం ఎలా ఫ్రై చేస్తామో అలా డీప్ ఫ్రై చేసుకోవాలి. బూందీ దూయడం కంప్లీట్ అయిన తర్వాత ఈ బూందీ మిఠాయికి 2 సెక్షన్లు ఉంటుంది. ఫస్ట్ టైము బూందీ దూసుకోవడము, తర్వాత పాకం పట్టుకోవడం. నెక్స్ట్ ప్రాసెస్ పాకం. బూందీని కొలుసుకోవాలి. మనం పక్కా కొలతలతో చేస్తున్నాం కదా, ఇలా కొలుసుకుంటే ఫస్ట్ టైం చేసేవారైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు ఇది మానిక అంటారు కదా, పల్లెటూర్లలో ఉంటుంది ఎక్కువగా. మానెడి మీద మళ్ళీ సగం అయిందనమాట కొలుసుకుంటే. అంటే మానెడు బూందీకి 3/4 కిలో చొప్పున బెల్లం వేసుకోవాలి. మరి మానికలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే గనక కేజీ శనగపిండి పట్టించుకుంటే 2 కేజీల ఇలాంటి బెల్లం ముద్దలు వేసుకుంటే సరిపోతుంది. నేను ఒకటి కంప్లీట్గా వేసి ఇంకో దాంట్లో సగం వేసానమాట, పర్ఫెక్ట్గా సరిపోతుంది. సన్నగా నలగొట్టుకొని ముందుగా ఒక చిన్న గిన్నెలో వేసుకొని కరగబెట్టుకోవాలి. నేనైతే 2 టీ గ్లాసుల మంద ఉండే గ్లాసుడు నీళ్లు పోసుకున్నాను. ముందుగా కరగబెట్టుకొని ఫిల్టర్ చేసుకుంటే బెల్లంలో ఇసుక ఉంటుంది కదా, అందుకోసం ఇలా కరగబెట్టుకున్నాను. ఇలా కరగబెట్టుకున్న బెల్లాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. అంటే మనం పాకం ఏదైతే తీసుకుంటామో ఆ గిన్నెలో పోసుకొని పాకం తీసుకోవాలి. ఈలోగా ఒక బేసిన్కి ఆయిల్ అప్లై చేసుకొని పక్కన రెడీగా పెట్టుకోవాలి. కొంతమంది పంచదారతో కూడా చేస్తూ ఉంటారు, కానీ ఇలా బెల్లంతో చేసిందే చాలా రుచిగా ఉంటుంది. పాకం అనేది మరీ లేతగా కాకుండా మరీ గట్టి పాకం కాకుండా చూసుకోవాలి, మీడియంగా. అంటే మనం అరిసెల పాకం ఏ విధంగా తీస్తామో అలా వచ్చేటట్టు చూసుకోవాలి. ముద్ద చేసి ఇలా ప్లేట్కేసి కొట్టామంటే సౌండ్ వచ్చే విధంగా ఉండాలన్నమాట పాకం అనేది.
ఇలా వచ్చిన పాకంలో బూందీ పోసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బూందీ కలిసేటట్టు పాకంలో కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసిన బేసిన్లో వేసుకొని కొంచెం పలచగా అనుకోవాలి. ఈ విధంగా తెడ్డుతోని పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సమానంగా అనుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఈ బూందీ మిఠాయి అనేది మనం చెప్పుకున్న కొలతలతోని చెప్పుకున్న టిప్స్తో చేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత సైడ్లు ముందుగా ఈ విధంగా కదిలించుకోవాలి. ఇలా కదిలించుకున్న తర్వాత నీట్గా ఉన్న పేపర్పై రివర్స్లో వేస్తే కనుక చాలా చక్కగా ఊడొస్తుంది. చూసారు కదా ఎలా ఊడొచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా. బేసిన్కి కూడా కొద్దిగా కూడా అంటదనమాట, అంత నీట్గా ఊడొస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు చల్లారనివ్వాలి. చూడ్డానికి చాలా చక్కగా స్టీరింగ్ లాగా ఉంది కదా, చక్కగా ఊడి వచ్చింది అచ్చు. ఫెస్టివల్ స్పెషల్ పిండి వంటలు. పిండి వంటల్లో భాగంగా ఈ బూందీ మిఠాయి మనకు నచ్చిన సైజులో తుంపుకోవచ్చు.
ఈ బూందీ మిఠాయి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది.
మనకి నచ్చిన సైజులో తుంపుకొని క్యాన్లో స్టోర్ చేసుకోవడమే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.